రోజుకి వంద రూపాయల ఖర్చుతో ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలకు కాశీ మహాక్షేత్రంలో సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు జరిగే తిలాహోమంలో పాల్గొనండి. నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. అమ్మ, చనిపోయిన వారి వస్తువులు ఇంట్లో ఉండటం కానీ, లేకపోతే వారి ఫోటోలు సాధారణంగా చూస్తూ ఉంటాం పూజా మందిరంలో దేవుడి ఫోటోలు అన్నీ ఉంటాయి. అలాగే మధ్యలో వారి తండ్రి గారిదో, వారి తాతగారిదో, తల్లిదో, అన్న, సో ఎవరైనా సరే చనిపోయిన వాళ్ళ వారి ఫోటో కూడా పెట్టి పూజ చేస్తూ ఉంటారు.
అవును.
అయితే ఈ మధ్య ఏం చెప్తున్నారంటే, అలా దేవుడి ఫోటోలతో పాటు ఇలా మీ కుటుంబ సభ్యుల ఫోటోలు ఎవరైతే గతించారో వారివి పెట్టకూడదు అని చెప్పటం అనేది చూశాను. ఇది నిజమా? ఒకవేళ పెడితే ఏం జరుగుతుంది? ఎందుకు పెట్టకూడదు? వివరించండి.
యాదేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్మృతి గుర్తు. ఇదివరకు ఏవి ఫోటోలు ఉండేవి కాదు కదమ్మా. ఛాయాచిత్రాలు పూర్వీక పూర్వకాలంలో లేవు.
లేవు.
ఏదో భద్రపరచుకోవడానికి ఏదో పెయింట్ లాగా వేయించుకుని కూడా భద్రపరచుకునేవారు. ముందు అసలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదో చెప్తాం.
ఫస్ట్
ఖచ్చితంగా పెట్టుకోండి, అదే నిస్సందేహంగా.
పెట్టుకోవచ్చు
ఎవరు చెప్పారమ్మా పెట్టుకోవద్దని?
పూజ మందిరంలో.
పూజా మందిరంలో పెట్టుకోవద్దు, ఇంట్లో కూడా పెట్టుకోవద్దని కొంతమంది నా ఇంట్లో పెట్టుకోకూడదు కదమ్మా అని అడుగుతూ ఉంటారు నన్ను వచ్చి. చాలా తప్పమ్మా. దక్షిణం గోడ కానించి ఉత్తరం చూసేలాగా పెట్టుకోవాలి. దక్షిణ యమస్థానం, యమస్థానం కాబట్టి ఆల్రెడీ ఆ స్థానానికి వెళ్ళిపోయారు వాళ్ళు. దక్షిణం పితృదేవతల స్థానం కాబట్టి వెళ్ళిపోయారు. అందుకని ఆ గోడకి పెట్టుకుని ఉత్తరముఖం చూసే ఉత్తరముఖం చూస్తూ ఉంటారు వాళ్ళు. చక్కగా పెట్టుకోండి. వాళ్ళకి ఏమీ రోజు షోడశోపచార పూజలు పంచోపచార పూజలు అవసరం లేదు కదా. ఓ నమస్కారం ఓ నమస్కారం పెట్టుకోండి చాలు.
చేసుకుంటాం.
ఇంకెలాగ వాళ్ళ తిథి వచ్చినప్పుడు ఎలాగ బొట్టు పెడతారు, దండేస్తారు, అదంతా వేరే. ఫోటో పెట్టుకోవడంలో ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ పూజ గదిలో మాత్రం పెట్టకూడదు. అది దేవతాస్థానము. పితృదేవతల్ని పితృదేవతలు కానీ వీరు కూడా పితృదేవతలు, వారు దేవతలు. ఆ దేవతల మధ్యలో పితృదేవతలు అవసరం లేదు. చక్కగా బయట పెట్టుకోండి, రోజు నమస్కారం చేసుకోండి. పెట్టుకోవడం అనేది అవసరం. ఎందుకంటే మీ పిల్లలకి వీరు మా నాన్నగారు అని ఇప్పుడు నా మనవలు ఉన్నారమ్మా, నా మనవలకి మా నాన్నగారు లేరు. చూపించాలంటే ఎలా చూపించాలి? ఫోటోలోనే కదా.
ఫోటో.
మన పూర్వీకుల గురించి వాళ్ళకి తెలియాలా వద్దా?
అవును.
అంతే. అందుకని ఖచ్చితంగా ఫోటో పెట్టుకోండి. వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఆ పిల్లలకి అవగాహన రావాలి. మీరు ఎప్పుడైతే మీ తండ్రి గారి ఫోటోకి నమస్కారం చేసుకుంటారో మీ పిల్లలు వాళ్ళ నాన్నకి నమస్కారం చేయడం నేర్చుకుంటారు. ప్రతిరోజు నమస్కారం చేసుకోండి. ఇందాక అదే చెప్పాను, పితృదోషాలు ఎలా పోవాలి. ప్రతిరోజు నమస్కారం చేసుకోండి, చాలా సంతోషపడతారు తల్లిదండ్రులు. చూడండి, తల్లిదండ్రులు దండం పెట్టినారు, ఈ వంగక నాన్న రోజు ఏం పెడతావు అంటారు తల్లులు.
<laughs> అవును.
అంటే వాళ్ళ ప్రేమ అలాంటిదో, నమస్కారం పెడితే కరిగిపోతారు. నేను ఫోటోలు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు నిస్సందేహంగా.
ఇక ఇంకా ఉన్నాయమ్మా, మీరు ఫోటోలు అడిగారు వస్త్రాలు.
చాలా వరకు ఇవే సందేహాలు. వాళ్ళు వాడిన వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ వాడొచ్చా? అందులో వస్త్రాలు. సరే చెప్పండి. వస్త్రాల గురించి.
నిస్సందేహంగా వాడుకోండి. మీకు చాలా బట్టలు ఉన్నాయి, చక్కగా దానం చేయండి. అంతే తప్ప మంచి ఉంచేసుకుని అక్కర్లేనివి దానం చేయడం కాదు.
హ్మ్.
పట్టు చీరలు కా ఇప్పుడు తల్లిగారు లేరనుకుందాం, బంగారం వాడుకుంటారు, బంగారం పనికొస్తుందా?
<chuckles>
తిన్న కంచాలున్న వస్త్రాలు పనికిరావా? ఇదే న్యాయం అండి.
హ్మ్.
అందుకని అలా కాకుండా మంచివి కూడా మీ దగ్గర ఉంటే మంచివి కూడా దానం చేయండి, ఆవిడకి ఇంకా హ్యాపీ.
హ్మ్. హ్మ్.
అందుకని మీరు వాడుకోగలిగితే వాడుకోండి, లేదా చక్కగా దానం చేసేయండి.
హ్మ్.
వాడకూడదు ఇలాంటివి ఏమీ లేదమ్మా, అలాంటివి ఏమీ ఏంటంటే మా ఇంట్లో ఎక్కడ నేను చూడలేదు.
హ్మ్. హ్మ్.
మా అమ్మమ్మ గారు చనిపోయారు, ఆవిడ వంద సంవత్సరాలు బతికి చనిపోయారు ఆవిడ.
హ్మ్.
ఆవిడ వస్త్రాలు మేము గుర్తుగా అందరి మనవరాళ్ళని తీసుకున్నాం.
ఓహ్!
అంటే చెప్తున్నాను మీకు, ఇంకా చెప్పనమ్మా, చంటి పిల్లలకు ఉయ్యాలు వేస్తారు తెలుసు కదా, ఆ పెద్దవాళ్ళు పట్టుచీరలే వేసేవారు పూర్వం, అమ్మమ్మలవి నానమ్మలవి.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లా దాచుకోండి చక్కగా, మీ ఇలా వేసుకుంటే వాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా దొరుకుతుంది కదమ్మా, ఉంటుంది కదా.
ఉంటుంది ఖచ్చితంగా. హ్మ్.
అందుకని మీ దగ్గర ఉంటే దానం ఇచ్చేయండి, పట్టు కూడా దానం ఇచ్చేయండి.
హ్మ్.
లేదా చింకి చిరిగిపోయినవి ఎందుకు పనికిరానివి మాత్రం ఎప్పుడూ దానం ఇవ్వకూడదండి. అలాంటి దానాలు అసలు మంచివి కూడా కాదు.
ఓహ్!
ఇస్తే కట్టుకునేవి ఇవ్వండి, లేకపోతే మానేయండి. అవి కూడా మీరే ఉంచుకోండి, ఆ చింకులు కూడా.
హ్మ్. హుహు. హ్మ్.
గట్టి వస్తువులు ఎప్పుడు దానం ఇవ్వాలి, ఎందుకంటే మీరు దానం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఉపయోగించుకోవాలి కదా, అది ఇంపార్టెంట్.
మంచిగా ఉన్నవి. ఆ! నిజం.
దానం ఎందుకు ఇస్తున్నాం?
ఉపయోగపడాలి గదా!
మీరు ఇచ్చింది వాళ్ళు పుచ్చుకుని ఉపయోగించుకోవాలి.
హ్మ్.
అందుకే బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చినా కూడా సమృద్ధిగా ఇవ్వండి. ఇన్ని బియ్యం, ఇన్ని పెసరపప్పు, ఇంటి ఇంటి నూనె, ఏంటమ్మా ఇదంతా?
అవసరమైనవేవో అవివ్వాలి. హ్మ్.
ఒక కేజీ ప్యాకెట్ కొనియండి, ఏమైపోతుంది?
హ్మ్.
ఏం కాదు. అందుకని అంతే, చేతి నిండా దానం చేయండి అమ్మా.
ఒక్కసారికి ఎప్పుడో ఒకసారే గదా చేసేది కూడా ఇవన్నీ. హ్మ్.
చేతులు ఉన్నది ఎందుకు? ఒక్కొక్క ఆభరణాలు ఏంటి తెలుసా?
హ్మ్.
మనం అనుకుంటాం చేతికి బంగారు గాజులు, మెడలో ఏమో హారాలు, కాదు కదా.
హ్మ్. హ్మ్.
నోటికి వాక్కు ఆభరణం, కంటికి చూపు ఆభరణం, చెవులకి వినడం ఆభరణం.
అదే అసలైన ఆభరణం.
ఇవి కాదు, మంచి వినడం ఆభరణం. చేతులకి ఏంటో తెలుసా ఆభరణం? దానం ఆభరణం.
హ్మ్. <chuckles>
నేను దానం చేయండి, నిస్సందేహంగా చేయండి, ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు.
హ్మ్.
ఫోటోలు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, దానికి ఏమి నిత్య ధూప దీపారాధనలు అవసరం లేదు.
ఆ!
ఫోటో పెట్టుకుని మీ పిల్లలకి చెప్పండి, వీళ్ళు మీ అమ్మమ్మనో మీ తాతనో లేకపోతే మీ నానమ్మనో ఏదో ఒకటి ఆ ఫోటో పెట్టుకోండి. ఊళ్ళో అందరికీ పెట్టుకోవాల్సిన పని లేదండి.
హ్మ్.
పూర్వీకులు అందరూ పోయినారండి, మరి ఇల్లంతా ఫోటోలు చేసుకోవాలా అని అడిగారు అనుకోండి, వాళ్ళందరివి ఒక ఫోటోలో చేర్చి చిన్న ఫోటో కట్టించుకోండి.
హ్మ్. హ్మ్. అన్నీ కలిపి.
తల్లిది తండ్రిది ముఖ్యమండి, అమ్మా నాన్నల ఫోటోలు ముఖ్యం.
హ్మ్.
ఇక మీ పెద్ద తాతలు, చిన్న తాతలు, మీ తాతలు అందరినీ ఫోటోలో చేర్చి ఇంత ఫోటో చేర్చుకోండి. ఇంత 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 అవుతాయి వస్తున్నాయిగా ఇప్పుడు అని ఏదో అంటారమ్మా, కొలాజ్.
<chuckles> అవును. ఆ! <chuckles> అవును.
ఆ కొలాజ్ చేసి పెట్టుకోండి చాలు.
హ్మ్.
దక్షిణం గోడ కానుకునేలాగా చనిపోయిన వారి ఫోటోలు ఉండాలి ఎప్పుడూ కూడా, ఉత్తరం వైపున ఉండకూడదు, అది నియమం.
హ్మ్. హ్మ్. ఉత్తరం ఉండొద్దు. హ్మ్.
తప్పకుండా పెట్టుకోవచ్చు నిస్సందేహంగా. మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.